కడప జిల్లాలో ఎర్రచందనం అక్రమ రవాణాపై జిల్లా పోలీసులు ఉక్కుపాదం మోపారు. ఎర్రగుంట్ల మండలంలోని పోట్లదుర్తి గ్రామంలో ఎర్రచందనం అక్రమ రవాణా జరుగుతుందని పక్కా సమాచారంతో పోలీసులు దాడులు నిర్వహించారు.
ఈ దాడుల్లో ఎర్రచందనం స్మగ్లింగ్ కు పాల్పడుతున్న నలుగురు స్మగ్లర్లను ఎర్రగుంట్ల పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుంచి సుమారు 1.91 కోట్ల రూపాయలు విలువ గల 158 ఎర్రచందనం దుంగలతో పాటు ఒక మినీ లారీ, ఒక ట్రాక్టర్, ఒక బైక్ను ఎర్రగుంట్ల పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. స్మగ్లర్లంతా పొట్లదుర్తి గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. ఎర్రచందనం దొంగలను పోరుమామిళ్ల బద్వేలు పరిధిలోని నల్లమల్ల అడవి ప్రాంతం నుంచి తీసుకుని వచ్చి పొట్లదుర్తి గ్రామంలోని బాషా ఇంట్లో డంప్ చేసి చెన్నైకి తరలించే సమయంలో ఎర్రచందనం దొంగలను పట్టుకోవడం జరిగిందని ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ పేర్కొన్నారు.
అందరికీ కూడా ఒక మంచి ఎన్ఫోర్స్మెంట్ వర్క్ గురించి తెలియచేయాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. కడప జిల్లా పోలీస్ ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో మాకు వచ్చే ఒక ఇన్పుట్ని బట్టి మనం లేట్ అవర్స్లో intercepted a consignment of red sanders logs. It's a huge consignment. ఈ మధ్యకాలంలో దొరికినటువంటి, సీజ్ పడినటువంటి కన్సైన్మెంట్స్తో పోల్చుకుంటే this is a big consignment. 150 grade A, highest quality grade A red sanders logs, each weighing around 25 kilos or so, were caught. ఓవరాల్గా సుమారుగా 4,000 kgs of grade A red sanders logs were seized. ఇవి అన్నీ కూడా ఒక 2 to 3 ఫేజెస్లో, బ్యాచెస్లో సిద్ధవటం దగ్గర రిజర్వ్ ఫారెస్ట్లో ఒక టీమ్గా ఏర్పడి ఈ గ్యాంగ్నే వీళ్ళంతా లాగింగ్ చేశారు. మోస్ట్ రీసెంట్ అంటే just yesterday, last 48 hours లోపల ఒక బ్యాచ్ సిద్ధవటం ఫారెస్ట్లో లాగింగ్ జరిగింది. ఇవి అంతా కూడా it was all stocked ఎర్రగుంట్లలోనే, పొట్లదుర్తి అవుట్స్కర్ట్స్లో ఒక సీక్రెట్ లొకేషన్లో ఇవన్నీ కూడా స్టాక్ అక్కడ దాచిపెట్టడం జరిగింది. మన ఇన్స్పెక్టర్ గారికి, ఎర్రగుంట్ల సిఐ గారికి అక్కడ ఆయనకు ఉన్న ఇన్ఫార్మెంట్ సిస్టమ్ ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పటికీ ఎస్డిపిఓ యశ్వంత్ ఒక టీం ఏర్పాటు చేసి అక్కడ పంపించేశారు. And this was intercepted. అదేవిధంగా ఇందులో ఏదైతే మాస్టర్ మైండ్గా ఉంటారో వారిని కూడా గుర్తించడం జరిగింది. ఆల్రెడీ 4 పర్సన్స్ని కస్టడీలో మనం తీసుకున్నాము. ఇప్పటికే 4 people have been taken into custody. అదేవిధంగా దీని వెనక మాస్టర్ మైండ్, ఆర్గనైజర్స్ అంతా కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళని కూడా స్వాధీనంలోకి తీసుకోవాలనే ఉద్దేశంతో స్పెషల్ టీమ్స్ ఏర్పాటు పడి ఆల్రెడీ ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నారు. వెరీ సూన్ ఫార్వర్డ్ లింకేజ్ కూడా, ఎక్కడైతే ఈ లాగ్స్ని తీసుకెళ్ళి అపచెప్పం ప్లానింగ్తో వాళ్ళు చేసేవారు, అది కూడా మనం we will establish the forward linkage and catch those people also. ఈ సమయానికి దాని గురించి వివరాలు మీడియాలో ఇవ్వకుండా ఉంటేనే ఇన్వెస్టిగేషన్కి, ఎంక్వైరీకి బాగుంటుంది. Very soon you will see that we will catch the persons. Network అంతా కూడా మనం ఇందులో డిటెక్ట్ చేస్తాము. This is an excellent work. The worth of this logs, ఈ 150 రెడ్ శాండల్స్ లాగ్స్తో సహా ఒక లారీ కూడా సీజ్ చేశాము, ఒక మోటార్ సైకిల్, అదేవిధంగా ఒక 4 wheeler tractor was seized. So these 158 logs plus ఈ క్రైమ్ వెహికల్స్ ఏదైతే ఈ క్రైమ్ని ఎగ్జిక్యూట్ చేయడానికి వెహికల్స్ ఎంగేజ్ చేశారు, ఇవన్నీ మొత్తం సీజర్ సుమారుగా 2 crores worth Caesar ఉంటుంది. అండ్ ఇందులో ప్రజెంట్ మనం ఎవరైతే నలుగురిని అరెస్ట్ చేస్తున్నామో వీళ్ళకి ఇప్పటి వరకు కూడా they have not been caught by the police so far. So first time ఒక